హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే మనకు ముప్పై తొమ్మిది గజాలు నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఒకసారి వీడియో చూసుకోవచ్చు మీరు, ఫుల్ వీడియో అయితే చూడండి, నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. మనకు పక్కనే ఫార్టీ ఫీట్ రోడ్, ఇది రన్నింగ్ రోడ్కు పక్కనే ఉంటుంది. సెకండ్ బిట్ టోటల్గా ముప్పై తొమ్మిది గజాలు ఉంటుంది. జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. దీనికి సపరేట్ బోర్ సంపు కూడా ఉన్నాయి. ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ రూమ్ ఇవ్వడం జరిగింది. అదే మెట్ల కింద అయితే ఒక వాష్రూమ్ అయితే ఇస్తారు. దీనికి టోటల్గా ఇంటీరియర్ వర్క్ కూడా వస్తుంది. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా చేయించి ఇవ్వడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక రూమ్ ఇవ్వడం జరిగింది. మనకు వెస్ట్ ఫేస్ నుంచి ఒక రోడ్ పొడ అయితే కొంచెం లైట్గా రోడ్ పొడ అయితే తాకుతుంది వెస్ట్ ఫేస్ నుంచి. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక రూము, మెట్ల కింద ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఫార్టీ ఫీట్ రోడ్కి సెకండ్ బీట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చూసుకోవచ్చు. మనకు ఒక సింగిల్ రూము, టీవీ యూనిట్, అలాగే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వీడియో మొత్తం చూడండి. మనకు ఇక్కడ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. మంచి ఇండ్ల మధ్యలో ఉంటుంది, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది, చిన్న బడ్జెట్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు బాత్రూమ్ చూసుకోవచ్చు, అలాగే ఫాల్ సీలింగ్ వస్తుంది. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇండ్ల మధ్యలో జీ ప్లస్ వన్ అయితే మనకు కట్టారు. మొత్తం ముప్పై తొమ్మిది గజాల్లో మనకి ఇంటీరియర్ చూసుకోవచ్చు. పైన స్లాబ్ కూడా మనకు ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టీవీ కూడా చేయించారు మనకు సిమెంట్ తోటి నీట్గా. సో పైన మెట్ల మీద రూకులు రేకులు వేయడం జరిగింది, మెట్ల రూమ్ మీద కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. స్లైట్లీ నెగోషియబుల్, పెద్దగా ఏం తగ్గదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇండ్ల మధ్యలో ఉంటుంది, రన్నింగ్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే, ఫార్టీ ఫీట్ రోడ్కి. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు, ముప్పై తొమ్మిది గజాలు ఉంటుంది టోటల్గా. జీ ప్లస్ వన్ అయితే సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి friends. Thank you so much everyone.